Odia శిల్పారామంలో ఈరోజు ఒడియా ఫైనల్ డే అనేది జరుగుతుంది. అబ్బో దోమలు అయితే మస్కిటోస్ అయితే చంపేస్తున్నాయి. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్ అంటే అక్కడి నుంచి ఇక్కడ ఫెస్టివల్ అనేది జరుగుతుంది 3 డేస్. ఫిబ్రవరి అంటే 7th, 8th, 9th ఈరోజు ఫైనల్ డే అనమాట. సో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ అనేది ప్రోగ్రామ్స్ అనేది జరుగుతున్నాయి. నమస్తే,
Thank you, thank you, thank you all so much for having me. I am just honored. I'm humbled to be here. I'm here with my colleagues.
मैं यूट्यूबर है। क्या नाम है आपका?
यूट्यूबर है जी, केमराज
आपका नाम? केमलाज। ये उड़ीसा फेस्टिवल चल रहा है इधर हैदराबाद में।
कोरापुट डिस्ट्रिक्ट उपकार।
మనం ఇప్పుడైతే హైదరాబాద్లోని శిల్పారామంలో ఉన్నాము. ఈరోజు ఒడిశా ఫెస్టివల్ అనేది ఇక్కడ జరుగుతుంది. అంటే ఇయర్లీ 3 సార్లు మాత్రమే ఇక్కడ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. చాలా బాగున్నాయి. ఈరోజు యాక్చువల్లీ లాస్ట్ డేట్, సో మేము తెలుసుకుని అయితే వచ్చాము. చాలా బాగుంది. Anyone you can visit, enjoy. भाई कितना क्या
350 का
ఫైనల్ రేట్ బతాओ?
300।
300. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ బ్రదర్ వచ్చేసి 300 చెప్తున్నాడు. బాగున్నాయి. హైదరాబాద్లోని శిల్పారామంకి అయితే వచ్చాము. క్రౌడ్ చూస్తే అంటే మామూలు వీకెండ్ కాకుండా మామూలు డేస్లో అయితే క్రౌడ్ తక్కువ ఉంటుంది. వీకెండ్ కాబట్టి ఈరోజు చాలా బాగుంది క్రౌడ్. ఓకే, ఎవరన్నా వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఎంజాయ్ చేయండి, బాగుంది. ఒడిశా ఫెస్టివల్ చల్ రే. అన్నీ చాలా బాగున్నాయి. బ్యూటీ ఒడిశా నుంచి అయితే ఇక్కడికి ఇంపోర్ట్ చేశారు శిల్పారామము. సో మనకు ఫస్ట్ వచ్చేసి ఈవిడ 34 చెప్పారు, మళ్ళీ అంటే 200 చెప్పారు. సో బాగున్నాయి. ఓకే, చాలా బాగున్నాయి. ఇక్కడ 3 డేస్ మాత్రమే ఇక్కడ ఫెస్టివల్ అనేది చేస్తారు. ఒడియా శిల్పారామం.
చూడండి ఒడియా ఫెస్టివల్ అనేది ఎంత బాగుందో. సో చూస్తున్నట్టయితే చూడండి బాగుంది యాక్చువల్లీ. ఫోటో खींचो। ओके डन। क्या नाम है आपको? हार्दिक। ओडिया फेस्टिवल चल रहे हैं। ఓకే, చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు పార్క్లో ఇక్కడ ఫైన్ 500 ఫైన్ అనేది లోపలికి వెళ్తే. Let's enjoy.
చూస్తున్నా కదా, 500 ఫైన్ అంట లోపలికి వెళ్తే. ఏది ఆ గ్రీనరీ లేక్ వెళ్తే. శిల్పారామం ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బట్ ఈరోజు ఇక్కడ అన్ని న్యాచురల్ ఒడియా చాలా బాగుంటుంది. ఒడియా ఫెస్ట్ అనేది జరుగుతుంది ఇక్కడ. సో.
గన్ కూడా కావాలంటే ఒరిజినల్ కాదులే కానీ ఓకే, మన మూవీస్లో యూజ్ చేస్తారు కదా ఆ type. So let's come enjoy.